వస్తాపులు ఇవ్వక్క మన వెళ్ళి వద్దామా, నే రేపొచ్చి భవానీ తీసుకొస్తానే.
అవును. మహతాబోలకు
లేగు అక్క మన ఇంటికి వెళ్ళిపోదాం అన్నారు మంగాదేవి తమ్ముడు.
ఆ పింగళరాజు గారు
ఆ మాటలో మంగా తల్లి ఆలకించంటుంది, తమ్ముడా తమ్ముడా నా తమ్ముడా పెంగనుడా, నీ భావాలేనిదే నేనిటులా రాను.
ఏమని? అవును. మీ బావాలినేది
తమ్ముడా పింగనుడా, నీ భావలేంది ఎలా రానయ్యా అని మంగా తల్లి తమ్ముని చూసి అక్కను చూసి వీరిద్దరు గుళ్ళమన్నారు.
ఓయ్ రాలేను తమ్ముడు. ఆ అక్క గొల్లమంది, తమ్ముడు గొల్లమన్నాడు. ఆ
ఆరుగురు తోడుకోడళ్ళు ఆలకించారు.
అవును,
అయ్యో మన సల్లాయి కంటి శోకం పెడుతుంది.
మనకు జయం కాదు.
గబగబగా చెల్లయ్య దగ్గరకు వచ్చారు తోడుకోడళ్ళు.
ఆరుగురు.
అత్త మామ ఆలకించారు.
అవును.
కోడళ్ళ దగ్గరకు వచ్చి, అమ్మా మంగరాజు, నువ్వు ఏడవకమ్మా, నువ్వు ఏడిస్తే మాకు జయం కాదు, నిన్ను కోరి నిన్ను కోడలుగా చేసుకున్నాను, నువ్వు కంటి శోకం పెట్టక తల్లి.
ఏమన్నారు? ఓయ్. అవునమ్మా. అవును. అవును. ఆ
వాళ్ళ ధైర్యం చెప్పారట.
అవునండి.
అమ్మా మా అబ్బాయి వచ్చాక, మా శ్రీనివాస్ వచ్చాక మందలించి కోకలేసి,
ఓయ్. ఆ అవును. నీ వెను వెంటనే అప్పుడు అత్తింటికి పంపిస్తావమ్మా.
అమ్మా తమ్ముడు కూడా వెళ్ళమ్మా, నువ్వు కంటి శోకం పెడితే మాకు జయం కాదు, రేపే మా అబ్బాయిని మీ ఇంటికి పంపిస్తాను నా స్వామిని అందగట అత్తయ్య గారు.
అవును. ఆ అవును. అవునండి.
తోడుకోడళ్ళు వచ్చారు.
అవును.
అమ్మా సెల్లాయి, నువ్వు అలా బాధపడకమ్మా, మరిది గారు బయటికి వెళ్ళి ఉంటారు, ఈ టైం ఉండదు ఆయనకి, ఆయన వచ్చాక మేము నచ్చ చెప్పి నీ వెనకాల పంపిస్తాం, తమ్ముడు కూడా వెళ్ళమ్మని చెప్పి ఆరుగురు తోడుకోడళ్ళ అత్త మామగారు అందరు సెలవు తీసుకుని మహాతల్లి చక్కగా తల్లి ముస్తాబులయ్యి పల్లెకలో తల్లి కొలుమొత్తీరండి.
ఓయ్. ఆ అవును. ఆ ఆ అవునమ్మా. ఆ సెలవు తీసుకుంది, సెలవు తీసుకుంది. ఆ అవును. తల్లి వస్తావోయ్యో పల్లకిలో తల్లి కొలువుదీరుందో.
పల్లకీలెత్తేరమ్మ భోగి వారు ఓం బాయ్ ఓం బాయ్ అంటూ మోస్తూ ఉన్నారు, వెళుతూ ఉన్నాయి.
అవునండి. పల్లకీలు అవును.
వెనకాలి స్వామి అనుకున్నారు, నేను అత్తవారింటికి వెళ్ళకపోతే మా పెద్దన్నయ్యేమో తీసుకెళ్ళమన్నారు, నేను వెళ్ళలేదనుకో మా అన్నయ్య ఏమంటారు, తమ్ముడా పెళ్ళవగానే పెద్దోడయ్యేవా, నేను తీసుకెళ్ళమని చెప్పాను కదా, నువ్వు వెళ్ళాలి కదా అని మా అన్నయ్య అంటారేమో, నేను ఇక్కడ ఉండకూడదు, ఏదో ఇదముగా రోజులు ఎలబుచ్చుకురావాలనమ్మా.
ఏమని? ఆ అవును. ఆ. అవును. నా మాట వింటలేదు తమ్ముడు, ఆ అవును. అక్కడికి వెళ్ళకూడదు, అవును
స్వాముల వారి ఇష్టం లేకుండా ముస్తాబయ్యావు.
అవును.
పాంకోళ్ళు తొడుక్కున్నారు, పై మీద పట్టుసల్లా ఎండు గొడిగేసుకుని ఏడు కొండల వారు పల్లకీలు వెళుతుంటే వెనకాల
ఆ వారు ముసుగేసుకుని ఆ బయలుదేరుస్తూ ఉన్నాడు.
ఆ ఇల్లు పల్లకీలో వెళ్తున్నాయి, ఆ వెనకాల స్వాముల వారు పైలాకీలు.
అలాగే వెళ్తున్నావు, వెనకాల సాములు బయలుదేరు.
స్వాముల వారు టకా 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 టకామంటూ అడుగులు వేసుకుంటూ
పల్లకీల వెనకాల వస్తా ఉన్నాడు.
మంగా తల్లమ్మ పుట్టినింటికి వెళుతుందన్న మాటే గాని
ధ్యానమంతా దేవుడి మీద ఉంది.
మంగా తల్లి మనసులో అనుకుందట, అయ్యో నా భర్త నా కూడా రావటం లేదు, నేను ఇంటికి వెళ్తున్నాను, నా ఈడివారు వస్తారు, మా బంధువులు వస్తారు, రాశాప రాజులు రాణీలు మా ఇంటికి వస్తారు, గుమ్మంకాడ పేర్లు చెప్పమంటారు, తలుపుగాడ పాటలు పాడతారు, నా భర్త నా పక్కన లేకపోతే నాకు ఎంత అవగౌరవం కదా అని మంగా తల్లికమ్మ ఎంతో కష్టం కలిగి పల్లికి దండు పట్టుకొని వెనకాల వంగు చూసిందమ్మా.
ఏమని? అవును అవును. జోడు వారు వస్తారు, మా చుట్టాలు వస్తారు. అవును. ఆరత పాటలు పాడతారు. అవును. నాకు ఎంత చిన్నతనం అవును. ఆ అవును.
వెనకాల స్వామి ఈ నడకలతో వస్తూ ఉన్నారు.
ఆ
ఆ మహాతల్లి చూసి, అయ్యో నా స్వామి వస్తున్నారు, నా భర్త వస్తున్నారు, నాకెంతో సంతోషం అని ముందెళ్ళే తమ్ముడితో అంటుంది, తమ్ముడా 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 పింగనుడా, ఆ ఎదుగారా మీ బాబా వస్తా ఉన్నారా.
ఆ అవును. ఆ ఎంతో ఆనందం కలిగి ఏమని? తమ్ముడా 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 వెంగరుడు, అది కూడా మీ బాబా వచ్చుతున్నాడు.
తమ్ముడా పల్లకి లాపించు, ఏ భోగీలా మా బావగారు వస్తున్నారు, పల్లకి లాపండి అన్నారు.
ఆ అయ్యా. అవును
ఆపేరమ్మ పల్లకి.
అవును.
చూసేరి స్వామి, ఈ పల్లకిలో నా గురించి ఆప్చేసారు, పల్లకీలు ఎక్కరాదని పల్లకిలు వెనకాల మాయామయ్యేవా పల్లకిల ముందో ఎళ్ళుతున్నా.
ఈ భగవంతుడు అవును. ఆ ఓ అలాగే లగాల మాయమయ్యో, అలాగే ముందు వెళ్ళుతున్నావు.
మంగాదేవి తమ్ముడు అంటున్నారు, అక్క ఏరి బావస్తున్నారన్నా,
ఏమని? బావగారు ఎక్కడా జాడా జవాబు లేరు.
నువ్వు అదే ధ్యానం పెట్టుకున్నావేమా,
బావగారిని కనుపాపల్లో కనిపిస్తున్నారక్క.
అంతేగాని బావ రావట్లేదక్క, నేను మళ్ళా వచ్చి బావగారిని తీసుకొస్తానక్క
అవును. నడక్క మనం పుట్టింటికి వెళ్ళిపోదామన్నాడు
అన్నారు మంగాదేవి తమ్ముడు.
పింగళరాజు.
అప్పుడు ఈ మంగాదేవి అంటుంది, తమ్ముడా మీ బావగారంటే ఎవరు అనుకున్నావు?
ఏమని? ఓయ్ ఎవరు?
ఆయన నరుడు కాదు, సాక్షాత్ భగవంతుడు.
నారాయణమూర్తి.
ఆయన సర్వ సామంతుడు.
అవును. ఆ
ఇంతవరకైనా కాలొచ్చారు.
అవును.
అరుగో చూడునైనా ముందెళ్ళిపోతున్నారు అని మంగమ్మ తల్లికమ్మ తన స్వామికి సాష్టంగా దండ ప్రమాణం చేసి పల్లకిలో మంగ తల్లి కూర్చుంది.
అవును. ఆ ఆ అవునండి.
పుట్టినింటికి స్వాముల వారే పల్లకీల ముందు వెనకాల నడిచి నడిచి ఎక్కడికి వెళ్ళావు
పల్లకీలు వెళ్ళినాయండి. ఆ ఆ వారి చుట్టాలు స్నేహితులింటికి వెళ్ళాడు ఈ స్వామి.
నాయనా?
ఆ
ద్వారకా పట్నం వెళ్ళాడు ఈ స్వామి.
అవునండి.
అత్తవారింటికి వెళ్ళలేదు.
అవును.
ఇరిగిల్లా పొరిగిళ్ళ ఆ ఈదిని ఈ ఈదిని స్వామి ఉంటున్నాడే తప్ప అత్తవారింటికి వెళ్ళటం లేదు.
పొరిగిళ్ళ ఆ ఈ వీధిని ఆ ఆ అత్తవారింటికి వెళ్ అవును.
ఎందుకు వెళ్ళటం లేదు?
ఎందుకండి?
కష్ణం ఇవ్వలేదు మామయ్యని కోపగించి వెళతలేదు ఈ స్వామి.
అవును. ఆ అత్త అవును.
మూడు రోజులు మీ మామయ్య చూశారు, ఏంటి అల్లుడు గారు వస్తారని.
అవును. అవును.
స్వామి ఇంటికి వెళ్ళకపోతే మీ మామయ్యకి కోపం వచ్చింది.
ఆ ఏమని?
అయ్యో అల్లుడు గారు మన పట్నం రాకపోతే ఒకటే గొడవ, కానీ పట్నం వచ్చి అక్కడక్కడ ఉంటే నాకు ఎంత ఆక్షేపణ, మనం రాశాప రాజులం కదా, అటువంటి కోటేశ్వర్లు అల్లుడు గారు ఐదుని ఇదిని ఉంటున్నారంటే ఎంత చిన్నతనం.
ఏ గొడవ లేదు, నాకు ఎంత అవగౌరవం. అవును. ఆ నలుగురు నాలుగు మాటలు చెప్పుకుంటారు.
అలాగని ఆయన కోపం వచ్చి జోడ రాజు బంటుల్ని కాకేసాడు.
ఆ అవునండి.
ఏమయ్యా రాజు బంటుల్లారా, అల్లుడు గారు మన పట్నం వచ్చారు, మన ఇంటికి రావటం లేదు, మీరు వెళ్ళి మర్యాదగా గౌరవంగా అల్లుడు గారిని మన ఇంటికి తీసుకురండి.
అయ్యా అయ్యా ఆ అవును. ఆ ఆ ఆ ఆ అవును.
అలా తీసుకొస్తే మీ జీతాలు ఉంటాయి, మీరు తీసుకురాకపోతే మీ ఉద్యోగాలు తీసేస్తాం.
ఆ అవును. ఆ డిస్మిస్.
ఆయన నచ్చి తీసుకొస్తే తీసుకురండి, లేకపోతే ఈగో గొలుసులు ఇస్తున్నాను మీకు, కాళ్ళు చేతులు కట్టేసైనా సరే అల్లుడు గారిని మన ఇంటికి తీసుకురండి అని ఆర్డర్ వేసాడు మీ మేనమామ.
ఆ అవును. ఆ అవును. ఆ ఆ అవును.
ఆ రాజబంటలో స్వామిని పట్టుకోనాకే బయలుదేరి వస్తున్నారు.
ఆ ఆ అవును.
అడుగు అంటున్నారు.
మాయమైపోతున్నారు.
పల్లా పేదని వారు నిలుకోతుంటేనే మెరకీదని స్వామారు ఉంటుండే వారు.
అవును. అలా పేదల వారు నలుగుతుండెను, మెరుగేదల సవారు పొందుండేవారు.
పోలీస్ వారు మెర రాజబంట్లో మెరకీదికి వస్తుంటే అడుగు అంటున్నారు, దొరికారంటున్నారు.
ఆ పళ్ళపైన ఉంటున్నాడు ఈ స్వామి. మాయమైపోతున్నారు. మాయమైపోతున్నాడు.
ఏదన్నా గోడగా నడ్డొచ్చిందంటే ఆ రాజబంట్లో అలా తిరిగి వస్తున్నారు.
దేవుడు గుమ్మైపోతుందండి.
ఇక్కడ ఈ స్వామి ఉండటం లేదు, మాయమైపోతున్నారు.
అవును. మాయమైపోతున్నాడు. అవును.
ముప్ప తిప్పలు పెట్టి రాజబంట్లనే
మూడు చెరువులు నీళ్ళు తాగించాడు ఈ స్వామి.
స్వామి దొరికినట్టే దొరుకుతున్నారు, మాయమైపోతున్నారు.
మా అవును.
ఆ రాజబంట్లు అనుకున్నారు, ఒరేసిందన్నయ్య ఇతను నరుడైతే
ఏమని? ఏమిరా పెద్దన్నయ్య?
మనం వేసిన టాకాలకే దొరుకుదురు.
స్వామి నరుడు కాదు, సాక్షాత్ భగవంతుడైన సర్వస్వామంతులు.
నారాయణమూర్తి. అవును. అవును.
భగవంతుణ్ణి మనం భక్తితోనే బంధించాలి.
మన బలక్రియలు ఏం పనిచేయవు.
మన బలమో ధనమో ఆయన ముందు పనిచేయదు అని రాజబంటులు కాళ్ళు చేతులు కడుక్కొని భగవంతుణ్ణి ధ్యానించారమ్మా.
అవును. ఆ అవును. ఎలాగండి?
దొరకావా దొరకావా ఓ పెళ్ళి కొడకా, నువ్వు దొరకపోతే మహానుభావ,
అవును. దొరకావా దొరకావా
ఓ పెళ్ళి కొడుకు నువ్వు దొరకపోతే
నువ్వు దొరకపోతే మహానుభావులు.
మా జీతాలే పోతాయి వాదాలే పోయి, మా భార్య బిడ్డలన మీ పెంచలేమా.
అవును. పోతాయి
పోతాయో.